Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పిల్లలకి, చిన్నపిల్లలకి సంబంధించింది నలుగు పిండి అండి. చాలా ఈజీగా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం తయారు చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేనైతే ప్రాసెస్ చూపించేస్తాను. మీరు కూడా ట్రై చేసేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చాలా బాగా వర్క్ అవుద్ది. ఇదంతా మన పాతకాలం నాటి రెమెడీసేనండి. ఇప్పుడైతే డాక్టర్స్ అవి వాడొద్దు, ఇవి వాడొద్దు అంటున్నారు, కానీ ఇవన్నీ మన పాతకాలం వాళ్ళు పెద్దవాళ్ళు వాడినవి అండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇప్పుడు మనం ఆ బాత్ పౌడర్, ఈ బాత్ పౌడర్ అని డాక్టర్లు చెప్పిన స్క్రబ్స్ అని వాడుతున్నాము. అలాంటి ఏమి ఎక్కకుండా ఈజీగా పిల్లలు అనేది కలర్ రావడానికి మంచిగా ఇదైతే బాగా యూజ్ అవుద్ది. చాలా బాగా వర్క్ అవుద్ది. ఇదైతే పిల్లలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి ఇది ఉండదు. కొంతమందికి పడదు అన్న వాళ్ళు అయితే చూసుకుని వాడుకోవాలి, కానీ సూపర్ వర్క్ అవుద్దండి. మీరు కంపల్సరీ ఇది వాడి చూడండి, మీకే అర్థమైపోద్ది ప్రాసెస్ అనేది. ఇప్పుడు నేను దీని గురించి చెప్పేస్తాను. ముందైతే నేను పెద్ద గిన్నెతో కోటా బియ్యం అయితే తీసుకున్నానండి. అదే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. నేను ఇంట్లో వాడిన బియ్యం అయితే తీసుకోలేదు. మన మామూలు అన్నానికి వాడతాం కదా, ఆ బియ్యం అయితే కాదు, ఇది రేషన్ బియ్యం తీసుకున్నాను. పెద్ద కప్పుతో రేషన్ బియ్యం తీసుకుంటే చిన్న కప్పుతో ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసలు. పెసలు ఐడియా ఉంది కదా, పెసరట్టు వేసుకుంటారు కదా, ఆ పెసలు ఇంకో చిన్న కప్పు, అదే కప్పుతో సగం మెంతులు అయితే వేసుకున్నాను. మెంతులు ఎందుకనేది నేను చెప్తాను. ముందైతే మన బియ్యము, శనగపప్పు, పెసలు ఈ మూడు సేమ్ క్వాంటిటీ కాదండి. ముందు బియ్యం అయితే పెద్ద క్వాంటిటీ, ఈ మిగతా మూడు అయితే చిన్న సేమ్ బాక్సెస్, అదే చిన్న బాక్స్లో అయితే తీసుకోవాలి, చిన్న బౌల్స్ అయితే తీసుకోవాలి. ఇదైతే పసుపు, ఆర్గానిక్ పసుపు అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వాడండి, లేకపోతే మామూలు పసుపు అయినా వాడచ్చు. పసుపు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఎందుకంటే ఈ పిండికి కలర్ అనేది వస్తుంది, పిల్లలకైతే యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. ఏ వాళ్ళకి కొంచెం మట్టి బాడీకి పిల్లలు ఆడుకుంటారు కాబట్టి వాళ్ళకి మంచిగా రబ్ చేసినప్పుడు మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి దరి రాకుండా పసుపు అనేది యూజ్ అవుద్ది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి, అందులో టూ స్పూన్స్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత మనం చిన్న కప్పుతో శనగపప్పు తీసుకున్నాం కదా, పచ్చి శనగపప్పు అండి, అదైతే వేసేసుకోండి. దాని తర్వాత అదే కప్పుతో పెసలు వేసేసుకోండి. దాని తర్వాత అదే కప్పుతో సగం మెంతులు. మెంతులు ఎందుకని చెప్తాను అన్నాను కదా, మెంతులు ఏంటంటే జిగురుగా ఉంటుందండి మనకి పేస్ట్ అయిన తర్వాత. బాడీ వాళ్ళకి డ్రై అవ్వకుండా మెంతులు అనేది వాళ్ళకి సేఫ్గా కాపాడుతుంది. మెంతులు జిగురుగా ఉంటుంది కాబట్టి మరీ డ్రై అయిపోకుండా పిండి వాడుతున్నప్పుడు వాళ్ళకి సాఫ్ట్గా ఉంటుందని చెప్పి నేను ఇది మెంతులు అయితే వాడుతున్నాను.
దాని తర్వాత బియ్యం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అన్నీ కలుపుకొని మనం మిక్సీ జారీ చేసుకోవాలి. ఇది మెత్తని పౌడర్ కాదు, అలాగని గట్టిగా కూడా కాదు. మన గట్టిగా వాడామంటే పిల్లలకి గీసుకుపోయినట్టు అయిపోతుంది బియ్యం అది. అందుకే మరీ మెత్తగా కూడా చేసేసుకోకూడదు, అలాగే మరీ బరకగా కూడా కాకుండా మనం చూసుకుని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు నేను బియ్యం కూడా వేసేసుకున్నాను కాబట్టి అన్నీ ఒకసారి కలుపుకుని మిక్సీ పట్టుకుని వచ్చేద్దాము. ఇది మీరు వాడి చూడండి, మీరే సూపర్ అంటారు. చూసారా, పిండి పట్టేసుకున్నాను నేను. మరీ బరకగా కాదు, అలా మరీ సాఫ్ట్గా కాదు, చూసుకుని మనకు తెలిసిపోద్దండి. చూసుకుని పెట్టుకోవచ్చు. ఇది మీరు బయటైనా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఒక డబ్బాలో తీసుకుని డైలీ వాడండి, మీకే చేంజ్ అనేది తెలుస్తుంది. పిల్లలకి వాడి ఎలా ఉందనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you. ఇలాంటి బాక్స్లో అయితే స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే బయటైనా పెట్టుకోండి. ఈ వీడియో కనుక లైక్ చేస్తే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి. Thank you for watching. Thank you.
Audio Jungle.